నా పేరు అమృతమ్మ.
అమృతమ్మ, ఏ ఊరమ్మా?
మా సన్నూరే.
సన్నూరా? ఏం పని చేస్తావు?
నేను ఉపాధి పని చేస్తాం.
ఉపాధి హామీలో పని చేస్తావు. ఎంత వస్తుంది నెలకు?
నెలకు 5,000 వస్తాయి సార్.
నెలకు 5,000 వస్తాయి. ఎంతమంది పిల్లలు?
ఒక్కతే అమ్మాయి.
ఒకతే అమ్మాయి. ఏం చదువుతుంది?
ఆమె పెళ్ళి అయిపోయింది.
మ్యారేజ్ చేసినావు. ఓకే అమ్మా, ఇప్పుడు ఆ త్వరలో ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
మాది కాంగ్రెస్ 20 సంవత్సరాల కానీ.
20 సంవత్సరాల నుంచి కాంగ్రెసే. ఎందుకు కారుకి ఎందుకు వేయవు?
కారుకి అసలు వేయం మేము.
ఎందుకు? దానివల్ల నీకు ఏం అన్యాయం జరిగింది?
ఏ అన్యాయం అంటే ఇక వాళ్ళు ఇండ్లు ఇస్తామని ఇండ్లు ఇవ్వలేదు. ఏ పని చక్కగా చేయలేదు.
అంటే నీకు వచ్చేసి ఇప్పుడు నీకు పింఛన్ వస్తుందా?
వస్తాను.
మరి పింఛన్ 2,000 రూపాయలు చేసిందే కేసీఆర్ ప్రభుత్వం కదా.
కాదు, అంటే మా కాంగ్రెస్ వాళ్ళు చెప్తేనే కేసీఆర్ ఇచ్చిండు.
కాంగ్రెస్ వాళ్ళు చెప్తేనే కేసీఆర్ ఇచ్చిండు.
కేసీఆర్ ఇచ్చిండు.
అసలు మనకు మనటువంటి వాళ్ళకి న్యాయం జరగాలంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే న్యాయం జరుగుతుంది?
కాంగ్రెసే.
కాంగ్రెసే. ఇప్పుడు కేంద్రంలో కూడా కాంగ్రెసే రావాలంటున్నావా?
అంతా కాంగ్రెసే రావాలి.
రావాలన్నా? బీజేపీ వస్తే న్యాయం జరగదా?
జరగది.
బీజేపీ వస్తే కూడా
ఏమి ఇస్తాడు ఆయన? ఏం లేదు సారు. ఆయన మోడీ అయ్యి ఇస్తానంటాడు కూడా, ఆయన కూడా ఏం పంపించింది లేదు.
ఏం పంపించింది లేదు.
పేదోళ్ళకు 10,000 అన్నాడు, 10,000 లేవు, ఏవి లేవు. అంతే సార్.
ఇప్పుడు కాంగ్రెస్ వస్తేనే న్యాయం, పేదలకు న్యాయం జరుగుతుంది అంటావు. ఓకే.
అంతే.